you <laughs> సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ ఈరోజు ముఖ్యంగా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే నిన్ననే చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది ఇది చాలా సంతోషించవలసిన విషయం దానికి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం మరి ఇంతవరకు బాగానే ఉంది కానీ ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం వల్ల మరి ఏదైతే ఆటో నడుపుకునే కార్మికులు ఉన్నారో వాళ్ళు చాలా ఘోరంగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఏర్పడ్డాయి ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆటో కార్మికులకి పదివేల రూపాయలు చెప్పున ఇచ్చేవారు మరి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పదివేల రూపాయలు ఇవ్వటం మానేశారు ప్లస్ ఈవేళ బ్రేక్ ఇన్స్పెక్టర్ గారి యొక్క రైడింగ్స్ కానివ్వండి అలాగే ట్రాఫిక్ పోలీసు వారి యొక్క చణాలు కానివ్వండి ఇవన్నీ కట్టుకోవటం ఇవన్నీ చేయటం ఆటో కార్మికులకి చాలా ఇబ్బందిగా ఉంది అలాగే మరి ఏదైనా ఒక వాయిదా రెండు వాయిదాలు కట్టకపోతే ఫైనాన్స్ కంపెనీల వారు కూడా ఆటోలు తీసుకెళ్లి లోపల పెట్టుకుని సీజ్ చేస్తారు అలాగే ఫిట్నెస్ సర్టిఫికెట్ కూడా చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఫిట్నెస్ ఇవ్వడానికి ఫస్ట్ సారి చలానా కట్టి ఫిట్నెస్ రాకపోతే మళ్ళీ అంటే చలానా కట్టాలంటున్నారు ఆ రకంగా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు వాళ్ళు పిల్లలు చదివించుకోవడం కానీ బ్రతకడం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అటువంటి పరిస్థితుల్లో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరినీ కూడా ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది ముఖ్యంగా మన రాజమండ్రి నగరంలో ఏడు వేల ఆటోలు ఉన్నాయి పొద్దునే నాకు ఇద్దరు ఆటో వాళ్ళు తగిలేరు కాబట్టి శీతానగరం నుంచి మేము ఆటో వేసుకుని జనాలు తీసుకొచ్చేవాళ్ళు అలాగే నుంచి కూడా ఆటో మీద జనాలు తీసుకొచ్చే వాళ్ళు ఇప్పుడు ఆటోళ్ళే బజార్ వస్తారు వాళ్ళు ఎవరు ఆటో ఎక్కే పరిస్థితి లేదండి మా పరిస్థితి ఏంటో మేము ఎలా కట్టాలా ఈ వాయిదా అనేది చాలా ఇబ్బందిగా ఉంది సార్ అని చెప్పి చెప్పడం జరిగింది మరి ఈ ఆటో కార్మికులను ఆదుకోవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఎందుకంటే వీళ్ళు చాలా కష్టపడి ఉదయం ఎనిమిదింటికి మొదలెట్టి రాత్రి తొమ్మిది పదింటి దాకా అలా ఆటో నడుపుకుంటే వాళ్ళకి ఫైనాన్స్ కట్టి బాకీలు కానీ ట్రాఫిక్ చలానాలు కానీ ఎన్ని పోను కనీసం మూడు వందలు మిగలటమే కష్టం అవుతుంది అటువంటి పరిస్థితిలో ఉన్న ఈ ఆటో కార్మికులు ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది కాబట్టి మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే మీరు ఒక్కో ఆటో డ్రైవర్కి ఆటో వాళ్ళకి నెలకి మినిమం ఒక పదివేల రూపాయలు ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క సమస్యకి పరిష్కారం అవుతుంది ఎందుకంటే వాళ్ళు పిల్లబిట్టలు పోషించుకోవాలన్నా పిల్లలు చదివించుకోవాలన్నా లేదా కుటుంబ పోషణ జరగాలన్నా వాళ్ళకి ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం మీరు ఒక పదివేల రూపాయలు నెలకు ఆర్థిక సహాయం చేస్తేనే కానీ వాళ్ళు బ్రతికే పరిస్థితి లేదు అందువల్ల ఈ కుటుంబ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే నెలకి పదివేల రూపాయలు ఈ ఆటో వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మేము ఈ మంత్ అంటికి వరకు చూస్తాం నిన్న పదిహేనో తారీఖున ఈ ఉచిత బస్సు ప్రవేశపెట్టడం జరిగింది ఈ మంత్ అంటికి వరకు అంటే పదిహేను రోజుల లోపల ఈ ప్రభుత్వం కనుక ఆటో డ్రైవర్లకి సముచితమైన న్యాయం చేసి నెలక పదివేల రూపాయలు ఇవ్వకపోయినట్లయితే సెప్టెంబర్ ఒకటో తారీఖున రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆటో వాళ్ళ అందరితోటి కలిసి మహా ధర్నా చేయడం జరుగుతుంది కాబట్టి ఎన్డీఏ కోట ప్రభుత్వం వారు దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఆటో డ్రైవర్లకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు మరి వేళ భారతదేశాన్ని నేను ఎంతో ఉద్ధరించేస్తున్నాను అది ఇదే చెప్తాను నిన్నే మనకి స్వతంత్ర దినోత్సవం వేడుకలు జరిగినాయి స్వతంత్ర దినోత్సవం ఈ స్వతంత్ర దినోత్సవం వేడుకలో ఎవరైతే భారతదేశానికి స్వతంత్ర పోరాటం చేశారో ఆ పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా పక్కన ఉన్నారు ఎవరైతే అప్పుడు బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా బాధితులుగా ప్రశారో వాళ్ళు ఇవాళ రాజ్యాన్ని వెళ్తున్నారు ఈవేళ నరేంద్ర మోడీ గారు మరి ఎలక్షన్ కమిషన్ కానివ్వండి సిబిఐని కానివ్వండి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అతను గుప్పట్లో పెట్టుకుని దేశాన్ని సర్వనాశనం చేస్తాడు ఆయన ఎర్రకోట మీద నిల్చుని ఎర్రకోట మీద మేకపోతూ గాంభీర్యంతో మాట్లాడతాడు ఏదేదో చెప్తాడు ఏంటి ఆడలే పెద్దాం పాకిస్తాన్ ఏ అనుభవం అంటే ఏంటి అనేది ఈవేళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రష్యా అధ్యక్షుడు పుతిన్ అయిపోయింది పాకిస్తాన్ చైనా అయిపోయింది పాకిస్తాన్ అమెరికా అయిపోయింది ఇవన్నీ కలిసి ఇండియాకి వ్యతిరేకంగా ఉన్నాయి నువ్వు ఏదో తోటి గాంభీర్యంతో ఆండలేపెత్తావు వాడంతా ఈడంత అని చెప్తే ఏంటి మాట్లాడుతున్నావు నీకు అసలు స్వహుణ్ణి మాట్లాడుతున్నావా లేదా అన్నది చాలా ఇడ్డూరంగా ఉంది ఎందుకంటే ఈవేళ అమెరికాతో యుద్ధం చేసే పరిస్థితిలో మనం లేవు చైనాతో యుద్ధం చేసే పరిస్థితిలో మనం లేవు రష్యాతో యుద్ధం చేసే పరిస్థితిలో మనం లేవు ఈ పాకిస్తాన్ ఒకటి తెలియదు ఆ లేపెత్తా ఇంత అంటే ఆ పాకిస్తాన్ ఒకటికి ఆ మూడు కంట్రీలు సపోర్ట్ చేస్తే మనం ఎక్కడ ఉంటామో మనకే తెలియదు అటువంటి పరిస్థితుల్లో ఈవేళ మన దేశం ఉంది ఇవి ప్రధానమంత్రి రావటం వల్ల గతంలో అందరితోటి చుట్టుపక్కల మంచి రిలేషన్ ఉంటుంది నీ వల్ల ఈవేళ నువ్వు ఎన్ని దేశాలు పర్యటించావో ఈ ప్రపంచంలో అందరికీ తెలుసు ఎందుకంటే ఏ ప్రధాన మంత్రి కూడా ఇన్ని దేశాలు పర్యటించలేదు ఇంత డబ్బు ఖర్చు పెట్టలేదు ఈవేళ దేశాలంటే కూడా పర్యటించి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మరి దేశం అంతా కూడా సంపద అంతా కూడా విదేశాలకి పంపించే పరిస్థితి ఉంది మరి అందుకే ఈ నరేంద్ర మోడీ గారు ఎలక్షన్ కమిషన్ అడ్డు పెట్టుకుని ఓట్లు చోరీ చేశాడని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏసీసీ పిసిసి యొక్క పిలుపు మేరకు పద్దెనిమిదవ తారీఖు సోమవారం ఏడు గంటలకి రాత్రి ఏడు గంటలకే కోట సెంటర్ నుంచి మన కూరగాయల మార్కెట్ నెహ్రూ గాంధీ విగ్రహాల వరకు కూడా ఓటు చోర్ అంటే ఓట్లు దొంగ మోడీ తాత తప్పుకో అనే తోటి అంటే ఓట్లు దొంగ మోడీ తాత తప్పుకో ఎందుకంటే ఇతను వయసు అయిపోతుంది డెబ్బై ఐదు ఏళ్ళు సెప్టెంబర్ తోటి అతనికి రిటైర్మెంట్ అందుకని మోడీ తాత అని పెట్టారు మోడీ తాత తప్పుగా అని చెప్పి ఒక శ్లోకం తోటి కొవ్వొత్తుల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది సోమవారం పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఏడు గంటలకే కోటగమ్మూ సెంటర్ నుంచి పాత కూరగాయల మార్కెట్ నెహ్రూ గాంధీ బొమ్మ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ జరుగుతుందండి దానికి పత్రికా సోదరులందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం మన బలరామే ఇవాళ అప్పుడు చెప్పినటువంటి విశ్వేశ్వర రెడ్డి గారి సబ్జెక్ట్లో ఆటో డ్రైవర్కి జరిగిన నష్టానికి అఖిలపక్ష కమిటీ కనున్న మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం ఆయన అడిగిన దాంట్లో తప్పేం లేదు ఎందుకంటే ఇవాళ ఒక్క నిమిషం చెప్పు దాంట్లో ముగిస్తా ఇవాళ దాని దాని జోలికి వస్తే ఆటో ఆటో వాళ్ళు పడ్డ కష్టాలు మోటార్ ఫీల్డ్ పడ్డే కష్టాలు ఎవరు పడరు ఎందుకంటే పేత కష్టాలు పేద సీత కష్టాలు చేతి అలాగా వాళ్ళకి అనేక రకమైన కష్టాలున్నాయి ఏదో ఎంజాయ్ చేస్తున్నారు ఏదో చేస్తున్నారని కాదు గతంలో పదివేల రూపాయలు అనేది ఆ మళ్ళీ దాన్ని అమలు చేస్తే సరిపోతుంది వారు సవ్యంగా నడుస్తున్నారా నడవట్లేదా అనేది మైకో మాకు అందరికీ తెలుసు అందువల్ల నడుస్తారు ఎందుకంటే ఎవరైనా ఏదో చేసేస్తారో ఏదో చేస్తారు ఏదో ఎవరు బ్రతుకుతేరి ఇవాళ ఏడు వందల ఆటోలు అంటే ఏడు ఐదు ముప్పై ఐదు మూడు ముప్పై ఐదు వేల సుమారు వాటర్లు ఉన్నారు దాంట్లో అంటే ఆ కుటుంబంతో ఒక కుటుంబానికి ఐదుగురు సుమారు ఉంటారు అందువల్ల దయత్వి అదొక దానికి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం అఖిలపక్ష కమిగా నెక్స్ట్ ఇవాళ రేపొద్దుట ఎల్లుడు పద్దెనిమిదవ తారీఖు నాడు సోమవారం ఉదయం పది గంటలకి కృష్ణసాయి సాయి కళ్యాణ మండపంలోని అఖిల అఖిలపక్ష కమిటీ సమావేశం అది ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇవాళ కార్పొరేషన్ వారు ఫ్లెక్సీలు పెట్టకూడదు బోర్డింగ్స్ ఉండకూడదు బోర్డులు ఉండకూడదు మీరు వ్యాపారం వ్యాపారం చేస్తే ఎవరైనా ఆకర్షిస్తేనే వ్యాపారం జరుగుతుంది వ్యాపారం జరిగితేనే అటు ట్యాక్స్ రూపంలో ట్యాక్స్ కడతాడు ఇవాళ ప్రతి నిబంధనలు ఎక్కువ పెట్టి వ్యాపారస్తులకి కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి కార్పొరేషన్ వారికి కలిగిస్తున్నందుకు దాని మీద సమావేశం మనం పద్దెనిమిదో తారీఖు సోమవారం నాడు ఉదయం పది గంటలకే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది నమస్కారాలు